ఆయన ఎక్కడున్నాడటండి? తండ్రి యొద్ద. యేసుక్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూడండి, తండ్రి యొద్ద ఉన్నాడు అంటే తండ్రి దగ్గరలో, దగ్గరలో అంటే ఆయన పక్కనే. తండ్రి వేరుగా ఉన్నారు, కుమారుడైన ఆయన వేరుగా ఉన్నారు. ఆయన పక్కనే ఎందుకున్నారు అంటే, ఏదైనా మనం ఒకవేళ ప్రార్థిస్తే, విజ్ఞాపన చేస్తే యేసుప్రభు ద్వారా తండ్రికి వినిపించాలంటే ముందు యేసుప్రభు వారికి పెట్టుకున్నాం అర్జీ, ప్రభువా ఇది నాయన విషయం కనుక ఈ విజ్ఞాపనలన్నీ తండ్రి గారికి చేర్చండి అని క్రీస్తు నామములో మరి వేడుకుంటున్నాం అయ్యా. అప్పుడు క్రీస్తును ముందు ఏ ప్రార్థన అయినా డైరెక్ట్గా ఎవరి దగ్గరికి వెళ్తుంది ఏమండి? తండ్రి దగ్గర డైరెక్ట్గా చేరదు, ముందు యేసుప్రభు గారి దగ్గరకు వస్తుంది. ఆయన దాన్ని స్క్రూటినీ చేయాలి, పంపాలా వద్దా, తండ్రికి చెప్పాలా వద్దా. దొంగలైన చాలామంది ప్రార్థనలు చేస్తుంటారు. ఎవరి ప్రార్థన ఆయన వినాలి, ఎవరి ప్రార్థన తీసుకువెళ్ళాలి చెప్పండి, ఆలోచించండి. కనుక ఎవరి ప్రార్థన అంగీకరించి తండ్రి సన్నిధికి తీసుకుని వెళ్ళాలి అనేది ఉత్తరవాద నిర్ణయం, మధ్యవర్తి నిర్ణయం. అంటే మధ్యవర్తి నిజంగా మనల్ని ప్రేమిస్తే ఏమండి, అప్పుడు మధ్యవర్తి ఈ విషయాన్ని తండ్రి యొద్దకు తీసుకుని వెళతారు. అది యేసుక్రీస్తు వారి యొక్క ప్రథమ కర్తవ్యం ఇప్పుడు ఎట్ ప్రెసెంట్.